చూసిన కాడికి చూస్తా.
అక్క, ఒక్క.
నేను నీకు చూడాలనా? అబ్బో.
ఏమన్నా?
కజ్జికాయలు, కజ్జికాయలు కాల్చున్నాము మా ఈ చిత్తడికు.
బాయ్ చెప్పు.
బాయ్. కజ్జికాయలు కాల్చున్నాము వానకు వేడి వేడిగా.
మా వ్యాపారం లేక అల్లాడుతున్నాం.
బాగుండాలని అందరు రాండి, తీసుకోపోండి. బాగుంటాయి కజ్జికాయలు, ఈడ బాగుంటాయి.
మాకు వ్యాపారం లేదు, వాన వచ్చి.
వ్యాపారం ఏం లేదు మా ఈ వానకు.
బే, రేకు చేయి బే నువ్వు.
తీయకమన్నది.
నీది తీయనులే, ఊరికి చెయ్యి పడుతుందిలే అంతే మగమా. రేకు చేయి.
టైం 1:30 అయింది, తినండి. రేకు చేయనికి ఏమి చాలా ఉంది అది.
ఊరికి ఉత్తదట అన్నా బే, నువ్వు అది కానీ పిల్లని.
అమ్మా దేవుడా.
ఉత్తదట అనే బే, కట్టె పట్టుకొని.
కజ్జికాయలు వేసి ఇది ఒకటి ఒకటి పాలు పట్టుకొని వస్తాయి కజ్జికాయలు వేస్తే. ఎందుకు తీస్తావే తల్లి? దిగుతానా నేను ఇంక తాపులు.
హాయ్, హాయ్. చూడు, కూర్చొని కూర్చొని ఒళ్ళంతా.
పెట్టాకమ్మా తల్లి నువ్వు.
అయ్యా, పెట్టేదానికే నేను వీడియో తీస్తున్నది.
అది పెట్టుకో, నాకు పెట్టాకు.
ఏమా? నీ వీడియో లేకే చూసుకో అన్నది. T.venkatalakshumma తెలుగులో అని కొట్టు, నీ సెల్లులో రాకుంటేనే అడుగు నా వీడియోలన్నీ.
వద్దు. ఇంకా పడుతుందా వాన?
మళ్ళా వస్తుంది అది.
మధ్యాహ్నం చెక్కుందన్నారు.
రేపు.
రా, వచ్చిందక్క తిందాం రా.
పక్క దిక్కొకరా.
మబ్బుగా వస్తుంది.
మబ్బుగా వస్తుంది.
అవతల నుంచి బాగా.
అవతల నుండి బాగా. పట్టుకోరా, ఏడు వేలు చూద్దాం.
మగం చూపి ఒకరవా.
ఎవరు? ఓకే, నాకు
నీకు వ్యాపారం వద్దనుకుంటున్నావా? కావాలనుకుంటున్నావా? మగం చూపు బే, మగం చూపు.
రాండి నాయనా, రాండి, వేడి వేడిగా కజ్జికాయలు, వేడి వేడి కజ్జికాయలు ఇచ్చారు.
ఓలియలు, కర్జికాయలు, అత్రాసాలు, శనక్కాయ ముద్దలు, అప్పలాలు, పబ్బిలాలు.
మూతికంతా పొడయింది.
కానీలే, మూతి కూడా తినాలి కదా అప్పుడు.
రాండి నాయనా, మాకు వ్యాపారం లేక వానలు పడి ఇబ్బందులు పడుతున్నాము.
ఈ సౌండ్ అంతా తీసేస్తలే, మళ్ళా పెట్టేది నేను మాట్లాడి పెడతా. ఈ సౌండ్ అంతా అయితే ఏమి వినపరాదు.
అదే కదా.
ఊరికే ఈడే వరకే తీసేది ఇది.
ఇది.
ఇందిరా ఇంకా సంగతి సంగతి.
బాబే సంగతి తిన్నాం బే మళ్ళీ.
బజ్జీలు.
వాడు బజ్జీలు తింటాడంటరా.
తలకాయ ఉడక.
తీసిరా ఇది.
హాయ్.
హాయ్.